Hi friends, welcome back to our channel Pasupuleti tea kitchen. ఈరోజు మనం ఉప్పు చేపల్ని ఎలా వేయించుకోవాలో చూద్దాం. ఉప్పు చేప అంటే ఇది మామూలుగా సావిడాయిలు, వజ్రం అలాంటి చేప కాదండి. అవైతే మనం మొత్తం అన్నీ ఒకేసారి వేసి వేయించేసుకోవచ్చు. ఇది పండుగప్ప అనమాట. వేసేటప్పుడే జాగ్రత్తగా వేయించుకోకపోతే మొత్తం పీసు పీసులాగా పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. సో మనం ఇప్పుడు దీన్ని శుభ్రం ఎలా చేసుకోవాలో చూద్దాం. మొత్తం కత్తిపేటతో పులుసు మొత్తం తీసిన తర్వాత ఒకసారి మరలా చాకుతో మొత్తం అంతా పులుసు తీసి కొంచెం లైట్ గోరువెచ్చని నీళ్ళతో శుభ్రం చేస్తే డస్ట్ ఏమన్నా ఉంటే కూడా పోతుంది, ఉప్పు కూడా కొద్దిగా తగ్గుతుంది. ఇప్పుడు ఒక టేబుల్ టీ స్పూన్ ఆయిల్ వేసి కడాయిలో వేడి చేస్తున్నానండి. ఇది వేడి చేయటమే కాదు, మనం వేడి చేసి ఇలా కొంచెం ఆయిల్ హీట్ ఎక్కగానే వేసేయడం కాదు. అవి సావిడాయి ముక్కలు, వజ్రం చేపలు మిగిలిన ఏమన్నా అయితే అలా వేసుకోవచ్చండి. పండుగప్ప అలా వేస్తే మాత్రం విడిపోతుంది, మొత్తం బాగా విడిపోయి వస్తుంది. ఇలా ఆయిల్ హీట్ ఎక్కి పొగలు వచ్చేలాగున హీట్ ఎక్కాలండి. అప్పుడు మనం స్టవ్ అయినా ఒకసారి ఆఫ్ చేసుకోవచ్చు, లేదు అంటే బాగా సిమ్లో పెట్టవచ్చు. ఎంత మంట తగ్గితే అంతవరకు తగ్గించి ఫ్రై చేసుకోవాలండి. నేను ఒక ముక్కనే వేసాను, చూశారు కదా. ఇలా వేసిన తర్వాత ముక్క గట్టిపడుతుంది. అప్పుడు మనం అటు ఇటు తిప్పి మొత్తం అంతా కూడా వేగిన తర్వాత మనం వేరే ప్లేట్లో తీసుకోవచ్చు. ఇలా మరలా ఇంకొకసారి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత వేద్దాం. మొత్తం అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు. అయితే నేను చూపించడం కోసం, క్లియర్గా చూపించడం కోసం ఇలా వేస్తున్నాను. పండుగప్ప చేపలో ముళ్ళు ఉండదండి. పిల్లలు సైతం కూడా నీసు ఇష్టపడే వాళ్ళైతే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇలా 4 ముక్కలను వేశాను. నేను బాగా ఆయిల్ కాగి పొగ వచ్చేటప్పుడు వేశాను. ముక్క గట్టిపడిన వెంటనే నేను సిమ్లో పెట్టేశాను మంటని. ఇప్పుడు అటు ఇటు టర్న్ చేస్తూ ముక్కల్ని వేయించుతున్నాను. మనకి లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఆ ముక్కల్ని తీసేసుకోవాలి. మామూలుగా ఇది కర్రీ చేసుకున్నప్పుడు కూడా కర్రీ అంతా అయిపోయి లాస్ట్లో ఇలా కలిపితే సరిపోతుందండి. ఇప్పుడైతే మనం ఇది ఈ ఉప్పు చేపలో బాగా ఉప్పు ఉంటుంది, దానివల్ల మనం ఉప్పు అయితే మాత్రం దీనికి వెయ్యం. ఇప్పుడు ఆయిల్లో కూడా ఉప్పు దిగుతుంది. ఆ నల్లగా ఉన్నది ఉప్పేనండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, అవి తీసేసాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి వేద్దాం. ఇంకొక 3 ముక్కలు ఉన్నాయి. బాగా హీట్ ఎక్కిన తర్వాత వెంటనే మంటని సిమ్లో పెట్టేసా. పండుగప్ప అయితే వేయించుకోవడం ఇలా వేయించుకున్నామంటే చక్కగా మనకి ముక్క ముక్క కింద ఉంటుంది. ఇలా జాగ్రత్తగా వేయించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది చాలా రేట్ ఎక్కువ కూడానండి. ఇది కేజీ 1000 రూపీస్ వరకు ఉంటుంది. అయితే పిల్లలు సైతం కూడా తినేయొచ్చు, ఎందుకంటే ఇందులో ముళ్ళు ఉండదు. నేను కొంచెం ఉప్పుతో ఉన్న ఆయిల్ని తీసి మళ్ళీ ముక్కల్లో వేస్తున్నాను, ఎందుకంటే ఆ గ్రేవీ లాగా ఉన్నది తింటే కూడా బాగుంటుంది. కొంతమంది మసాలాలు వేసుకుంటారు, మేమైతే వేయమండి. ఇది పప్పుచారులోకి చాలా బాగుంటుంది. ఈరోజు మేము పప్పుచారు చేశాను. సో ఈవినింగ్ టైంలో ఇది వేయించుతున్నాను. కారం వేసానండి. Thank you for watching.